నా చివరి సినిమా పవన్ కళ్యాణ్ తోనే ఉంటుంది అంటూ ఎస్ఎస్ రాజమౌళి గారి సంచలనమైన వ్యాఖ్యలు. ఎస్ఎస్ రాజమౌళి గారు the great director S S Rajamouli గారు పేరు వింటేనే చాలు ఇండస్ట్రీ వర్గాలు అలా షేక్ అయిపోతాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కొత్త కథలతో, కథాంశాలతో అందరినీ కూడా ఎంతగానో మైమరిపించి ఆడియన్స్ అందరినీ కూడా ఒక కొత్త లోకానికి తీసుకువెళ్ళేటువంటి డైరెక్టర్ రాజమౌళి గారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. రాజమౌళి గారి చేతిలో పడ్డ ప్రతి ఒక్క హీరోస్ కూడా ఆనిముత్యాలుగా మారి ఈ రోజున పాన్ ఇండియా, పాన్ వరల్డ్గా కూడా మారిపోతూ ఉన్నారు. అది మరి రాజమౌళి గారి యొక్క క్రేజ్ అంటే. ఆయన యొక్క అద్భుతమైన డైరెక్షన్కి పూర్తిగా ప్రతి ఒక్కరు కూడా మంత్రముగ్ధులు అయిపోతూ ఉంటారు. అయితే మరి అలాంటి రాజమౌళి గారికి ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీయడానికి అవకాశం రాలేదన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఎన్నో సందర్భాల్లో కూడా రాజమౌళి గారు పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీయాలని ఉంది కానీ అసలు కుదరడం లేదు అంటూ చెప్పుకొచ్చిన విషయాలు కూడా తెలిసిందే. కానీ ఇప్పుడు మాత్రం ఎట్టకేలకి ఎస్ఎస్ రాజమౌళి గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట పవన్ కళ్యాణ్ గారి గురించి. ఇక ఆయన మాట్లాడుతూ, A P deputy C M Pawan Kalyan గారు ప్రస్తుతానికి సినిమా రంగంలో, రాజకీయ రంగంలో చాలా బిజీగా ఉంటూనే సినిమా పనులు కూడా చాలా చాకచక్యంగా చేస్తూ ఉన్నారు. ఆయన సినిమాకి ఎంత డెడికేషన్ పెడతారో నాకు పూర్తి స్థాయిలో తెలుసు. అయితే నేను మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీసి తీరుతాను అంటూ, ఇక దానికి మాత్రం అడ్డు ఎవరు పడలేరంటూ, పవన్ కళ్యాణ్ గారి డేట్స్ మాత్రం ఖచ్చితంగా నాకు వచ్చేలాగా నేను నడుచుకుంటాను అంటూ ఎస్ఎస్ రాజమౌళి గారు పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పుకోవచ్చారట. మరి పవన్ కళ్యాణ్ గారితో ఎస్ఎస్ రాజమౌళి గారి సినిమా ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే ఒక హైప్ క్రియేట్ అవుతుంది కదా. మరి చూడాలి మరి వీరిద్దరి కాంబినేషన్లో సినిమా ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది.